నైంటీ నైన్ పర్సెంట్ ప్రజలకి తెలియని నేచురల్ వాస్తవాలు ఇవి. ఫస్ట్, పచ్చి ఉల్లిపాయ తింటే ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది. డయాబెటిక్ ఉన్న వాళ్ళకి నేచురల్ రెమెడీగా ఉండ ఉంటుంది. నెంబర్ టూ, కిడ్నీలో రాళ్ళు ఉన్నవాళ్ళు పాలలో కొంచెం బెల్లం అండ్ పసుపు కలిపి తాగితే రాళ్ళు కరిగిపోతాయి. Number three, aloe vera gel మరియు బీట్రూట్ జ్యూస్ కలిపి ముఖానికి రాసుకుంటే ముఖం గులాబీ రంగులో మెరుస్తుంది. నెంబర్ ఫోర్, తలనొప్పి, టెన్షన్స్, అలసట లాంటివి రాకుండా రోజుకి నాలుగు లీటర్ల నీళ్ళు తప్పకుండా తాగాలి. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగున్నాయి అని చేస్తే నేను మరికొన్ని వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. జై శ్రీరామ్.